నమస్తే, క్విక్ న్యూస్ కు స్వాగతం.
దేవరాపల్లి మండల కేంద్రంలో గల వడ్డీ చింతలవారి కల్లాల వద్ద శ్రీ దేముల్లమ్మ పేరంటాల పండుగ, కొల్లివారి కల్లాల వద్ద శ్రీనివాసమ్మ పేరంటాల పండుగ, తగరంపూడి వారి కల్లాల వద్ద నాగమ్మ పేరంటాల పండుగలను శివరాత్రి పర్వదినాన్న బుధవారం వేడుకగా నిర్వహించారు. మధ్యాహ్నం మూడు చోట్ల అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ముగ్గురు పేరంటాలమ్మలను మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి, మాజీ ఎంపీపీ కిలపర్తి భాస్కర్రావు దర్శించుకున్నారు. కల్లాల చుట్టుపక్కల వారితో పాటు గ్రామంలోని మహిళలంతా పసుపు కుంకుమలు సమర్పించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మహిళల కోలాటాలు, సినీ డూప్స్ డాన్సులు, ఎడ్ల పరుగు ప్రదర్శన పోటీలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఎడ్ల పరుగు పోటీల్లో విజేతలుగా నిలిచిన ఎడ్లబల్ల యజమానులకు మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి, మాజీ ఎంపీపీ కిలపర్తి భాస్కర్రావు చేతుల మీదుగా నగదు బహుమతులు అందజేశారు. ఒకటి నుంచి పన్నెండు స్థానాల్లో విజేతలుగా నిలిచిన ఎడ్లబల్ల యజమానులకు నగదు బహుమతులు దక్కాయి.